Hello hi, welcome to Ponagallu Pilla channel. ఈరోజైతే నేను చూసారు కదండి గారెలు చేశాను, ఎంత టేస్టీగా వస్తాయో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ప్రోటీన్ ఉంటుందండి ఇందులో. దీనికోసం అయితే నేను ఒక అర కేజీ అయితే అలసందల పప్పు అంటామండి, బొబ్బల పప్పు కూడా అంటాము. దీన్ని తీసుకొని అయితే ఒక నాలుగు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. ఆంధ్రాలో వీటిని అలసంద వడలు అంటాం, మన తెలంగాణ స్టైల్ అయితే మనం బొబ్బర్ల గారెలు అని మనం అయితే అంటామండి. హాఫ్ కేజీ అయితే అలసందల పప్పు, బొబ్బర్ల పప్పు అయితే నానబెట్టుకోవాలండి. నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని, పొట్టు లేకుండా కడుక్కొని, మన ఇసుక ఉంటే గాలించుకోవాలండి. గాలించుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని బాగా కచ్చా పచ్చా కాకుండా, బాగా మెత్త కాకుండా మీడియం ఉండేలా అయితే పట్టుకోవాలండి. నాకు ఇక్కడ పప్పు ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే రెండుసార్లు మిక్సీ వేసుకున్నానండి. మీకు కొంచెం పప్పు అయితే మిక్సీకి వేసుకునేటప్పుడే మూడు పచ్చిమిర్చి, ఒక గడ్డ పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునే ముందు ఒక టేబుల్ స్పూను పప్పు అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. అది గారెలు వేసేటప్పుడు అందులో కలుపుకొని వేసుకుంటే గారెలు అయితే చూడడానికి చాలా బాగా అనిపిస్తాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి గారెలు అయితే. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే పక్కన ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని శుభ్రంగా కడిగి కొంచెం చిన్న చిన్నగా చుంచుకున్న కలే కరివేపాకండి, చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదండి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్కు తక్కువ కారం అండి, ఒక టీ అర టీ స్పూన్ తక్కువ ఉప్పు అయితే వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం గారెలు క్రిస్పీగా రావాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి అయినా వేసుకోవచ్చండి, లేకుంటే శనగపిండి అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే వేసానండి. శనగపిండి వేసిన తర్వాత పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. చూసానండి, ఇక్కడ శనగపిండి వేసాను. పిండి వేసిన తర్వాత పిండిని బాగా అంతా ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదండి, నేనైతే ఆకులలో పెట్టి గారెలు వేసి అయితే వేస్తున్నాను. మీరు కవర్ పైన పెట్టైనా వేసుకోవచ్చండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే బాగా మంట పెట్టకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడని వేడవనివ్వాలండి. లేకుంటే మీదంతా మాడి కాలిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు అయితే వేసుకోవాలండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.